రానున్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలమైన శక్తిగా ఎదిగే దిశగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్ సూచించారు. విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి ఎన్నికల కమిటీ సమావేశం నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర అభివృద్ధికి చేస్తున్న కృషిని ప్రతి కార్యకర్త ప్రజలకు వివరించాలని సూచించారు.
విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో స్థానిక భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి ఎన్నికల కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్ ముఖ్య అతిథిగా హాజరై రానున్న ఎన్నికలలో అనుసరించవలసిన విధి విధానాలపై పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో జరగనున్న ఎన్నికల నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరించడమే లక్ష్యంగా పని చేయాలని సూచించారు. ఈ నెల 9, 10, 11వ తేదీలలో పల్లె పిలుపు కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఆయా రోజుల్లో ప్రతి కార్యకర్త ఒక గ్రామానికి వెళ్లి ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో గ్రామంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తామన్నారు. అదేవిధంగా ఈ నెల 20వ తేదీ నుండి 29వ తేదీ వరకు ప్రజా పోరు పేరిట గ్రామాల్లో స్ట్రీట్ సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు. రానున్న ఎన్నికలలో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకోవటమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావని, జిల్లా ఉపాధ్యక్షుడు దేవర ఈశ్వరరావు, బొబ్బిలి శ్రీను, దుర్గాప్రసాద్, రామరాజు తదితరులు పాల్గొన్నారు.